మీరు ఎప్పుడైనా ఇంగ్లీష్ మెడిసిన్ పడనప్పుడు ఆయుర్వేద వైద్యం తీసుకున్నారా? ఇది ఎలా మొదలైందో తెలుసుకున్నారా? ఎప్పుడైనా వైకుంఠపాళి ఆడారా? ప్రతి క్షణం ఉత్కంఠ రేకించే ఈ గేమ్ ఎలా మొదలైందో తెలుసుకున్నారా? మానవాళికి వైద్యుని అవసరం లేకుండా ఆరోగ్యాన్ని ప్రసాదించే యోగా ఎలా మొదలైందో తెలుసుకున్నారా? శత్రువు నుండి తనను తాను రక్షించుకునే ఆత్మరక్షణ కళ ఎలా మొదలైందో తెలుసా? హాయ్, హలో, నమస్తే. నేను మీ గురుప్రసాద్ పోతరాజు. ఈరోజు నేను ఈ వీడియోలో పురాతన భారతదేశంలో మనచే ఆధునిక ప్రపంచానికి అందించిన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని నేర్పిన గొప్ప నాగరికత గురించి చెప్పబోతున్నాను. అలాగే మనచే మరుగుబడి కాలగర్భంలో కలిసిపోయిన మన గొప్ప సాంకేతికత గురించి కూడా చెప్పబోతున్నాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నా నుంచి మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి. సో లేట్ చేయకుండా ఇవాటి టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's get into the video. ఈ భూమి మీద ఎన్నో సమాజాలు ఉన్నాయి. ఆ సమాజాల నుండి కాలానికి అనుకూలంగా ఎన్నో సంస్కృతులు ఉద్భవించాయి. ఆ సంస్కృతుల్లో కొన్ని విదేశీ దండయాత్రల వల్ల, విదేశీ దాడుల వల్ల నాశనమయ్యాయి. మరికొన్ని విదేశీ సంస్కృతులతో కలిసి కనుమరుగైపోయాయి. కానీ ఎన్ని దండయాత్రలు జరిగినా, ఎన్ని విదేశీ సంస్కృతులు మన దేశం మీద ప్రభావం చూపినా ఇప్పటికీ మన దేశ సంస్కృతి సజీవంగా ఉంది. కొన్ని అధ్యయనాల ప్రకారం మన భారతీయ సంస్కృతి దాదాపు 10,000 సంవత్సరాల కిందట పుట్టినట్లు కనుగొనబడింది. మరి అన్ని సంవత్సరాల నుండి మన సంస్కృతి తన ఉనికిని చాటుకుంటూ ఇప్పటికీ వస్తుందంటే మన దేశ సంస్కృతి ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. యోగా. యోగా అంటే సంస్కృత భాషలో ఏకపరచడం అని అర్థం. ఇది ఆరోగ్యకరమైన జీవనానికి సంబంధించిన కళ మరియు శాస్త్రం. ఇది మనస్సు మరియు శరీరం మధ్య సామరస్యాన్ని తీసుకురావడంపై దృష్టి పెడుతుంది. ఇది దాదాపుగా భారతదేశంలో 3000 సంవత్సరాల కిందట పుట్టినట్లు ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుత సమాజంలో యోగా యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం రోజు వింటూనే ఉన్నాం. చెస్, దీన్ని తెలుగులో చదరంగం అని కూడా అంటారు. ఈ ఆటకి చాలా సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఇది దాదాపు 2000 సంవత్సరాల కిందట భారతదేశంలో ఆడే చతురంగ అనే ఆట నుండి పుట్టింది. ఆ తరువాత ఆసియా, ఆఫ్రికా మరియు యూరప్ ఖండాలలోకి వ్యాపించి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందింది. ప్రస్తుతం మనం ఆడుతున్న ఆటకి చదరంగ అని పేరు పెట్టారు. ప్రస్తుతం మనం ఆడుతున్న ఆట యొక్క రూపురేఖలు దాదాపు 200 సంవత్సరాల కిందట ఏర్పడినట్లు చెబుతారు. పాములు మరియు నిచ్చెనలు. పాములు మరియు నిచ్చెనలు అనే ఆట ప్రపంచవ్యాప్తంగా ఆడే ఒక క్లాసికల్ బోర్డ్ గేమ్. దీన్ని భారతదేశంలో మోక్షపద్ అని పిలిచేవారు. ఇది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత ఆదరణ ఉన్న ఆటలలో ఒకటి. దీన్ని దాదాపు క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలో భారతదేశంలో మొదటిసారిగా ఆడినట్లు ఆధారాలు ఉన్నాయి. 18వ శతాబ్దంలో భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వారు ఈ ఆటని యూరోప్ దేశాలకి తీసుకువెళ్లారు. 1943లో మిల్టన్ బ్రాడ్లీ చూట్ అనే వ్యక్తి నేటి మోడర్న్ వెర్షన్ గేమ్ని కనిపెట్టి దానికి చూట్స్ అండ్ లాడర్స్ అని పేరు పెట్టాడు. Martial arts. Martial arts అంటే ఒక ఆత్మరక్షణ కళ. ఇది ఆపద సమయంలో మనల్ని మనం రక్షించుకోవడం కోసం నేర్చుకున్న ఒక టెక్నిక్. ఇది క్రీస్తు పూర్వంలోనే భారతదేశంలో పుట్టినట్లు ఆధారాలు ఉన్నాయి. తరువాత బౌద్ధ మతం ద్వారా ఆసియాలోని మిగతా దేశాలలో వ్యాపించినట్లు తెలుస్తుంది. పురాతన భారతదేశంలో కలరియ పట్టు ఒక ప్రధాన ఉదాహరణ. ఇప్పుడు అనేక దేశాలలో వారి వారి సొంత పద్ధతులను ఉపయోగించి అనేక కొత్త పద్ధతులను మార్షల్ ఆర్ట్స్లో ప్రవేశపెట్టారు. ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే ప్రకృతిలో దొరికే మొక్కలు మరియు వస్తువులతో తయారు చేసిన ఔషధం అని అర్థం. ఈ ఆయుర్వేదం భారతదేశంలో మొదట పుట్టినట్లు చరిత్రకారులు పేర్కొన్నారు. వేదాలలో ఒకటైన అథర్వణ వేదం ఈ ఆయుర్వేదాన్ని గురించి చెబుతుంది. క్రీస్తు పూర్వం 800 నుండి 1000 సంవత్సరాల మధ్యకాలాన్ని ఆయుర్వేదం యొక్క స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఆ సమయంలో భారతదేశానికి ప్రయాణించిన గ్రీకులు, ఈజిప్షియన్లు, చైనీస్, రోమన్, పర్షియన్లు, అరబ్బులు అలాగే టిబెటన్లలో భారతీయ వైద్యం యొక్క సాంప్రదాయ వ్యవస్థల సమాచారం అత్యంత ప్రజాదరణ పొందింది. వారు భారతదేశంలో ఆయుర్వేదాన్ని అభ్యసించారు మరియు ఈ విలువైన జ్ఞానాన్ని వారి వారి దేశాలకు తీసుకెళ్లారు. అలా ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదం వ్యాపించింది. శస్త్రచికిత్స. భారత వేదకాలంలోనే శస్త్రచికిత్స చేయడం ప్రారంభించారు. దీన్ని మొదలుపెట్టిన వారు సుశ్రుత మహాముని. ఇతన్ని father of the plastic surgery అని కూడా అంటారు. ఇతను ఆ కాలంలోనే కన్ను, మూత్రనాళాలు, ఎముకలు లాంటి వాటికి శస్త్రచికిత్స చేసేవాడు. ఇతను రాసిన సుశ్రుత సంహిత అనే పుస్తకం నేటి ఆధునిక వైద్యశాస్త్రంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. Art of navigation. Art of navigation అంటే పట్టణీకరణ. దాదాపు 7000 సంవత్సరాల కిందటే ఆధునిక పట్టణాలకు ఏ విధంగా తీసిపోని హరప్పా నాగరికత అనేక పట్టణాలు నిర్మించింది. ఇందులో అప్పట్లోనే 2-step building model, drainage system, agriculture system, irrigation system, transportation, ట్రేడింగ్లో నేడు మనం వాడుతున్న పద్ధతులను అప్పట్లోనే వాడి ప్రపంచానికి నాగరికత అంటే ఏంటో చూపించింది భారతదేశం. అంతేకాకుండా ఆధునిక ఇంజనీరింగ్ ఫీల్డ్లో మనం వాడుతున్న acoustics, architecture, cartography, civil engineering, geophysics, crystallography, electronics, medical imaging మరియు ఫార్మకాలజీ రంగాలలో పురోగమిస్తున్న ఆల్జీబ్రా, త్రికోణమితి మరియు క్యాలిక్యులస్, అలాగే ప్లేస్ వాల్యూ సిస్టమ్ మరియు డెసిమల్ సిస్టమ్ లాంటి పద్ధతుల్ని కొన్ని వందల సంవత్సరాల కిందటే మన వాళ్ళు మొదలుపెట్టినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇవే కాదు, ప్రాచీన భారతదేశం ప్రపంచానికి ఎంతో జ్ఞాన సంపదని, అంతులేని విజ్ఞానాన్ని అందించింది. ఇవన్నీ ఒక వీడియోలో చెప్పాలంటే వీడియో లెంత్ మరీ ఎక్కువ అవుతుందని చెప్పలేకపోతున్నాను. మీకు కనుక మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో టాపిక్ మీద మేము ముందుకు వస్తాను. Until then, sign in, bye bye.